హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి mutton fry చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాం. మరి ఇటువంటి రెసిపీని మీరు ఎప్పుడు చేసి ఉండరు కూడా. మరి టేస్ట్ అయితే మీరు మర్చిపోలేరు కూడా, అంత బాగుంటుంది. మరి చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు మనం నేర్చేసుకుందాం. అయితే నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా నేర్చేసుకుందాం. అయితే నేను ముందుగా ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూను, తర్వాత రుచికి సరిపడు కారం. ఈ నాన్ వెజ్ ఐటమ్ అంటే కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేసి ధనియాల పొడి ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. కొన్ని వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకు చేస్తున్నామంటే మనం దీన్ని కుక్కర్లో ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చిన దాకా దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. చూసారండి, కుక్కర్లో పెట్టేశాను. దాదాపు ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వచ్చిందాక దీన్ని బాగా కుక్ చేసుకున్నాను అనమాట. ఇది మొత్తం కుక్కర్ చల్లారిపోయిన తర్వాత దీన్ని మూత అనేది తీసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కల్ని ఇందులో వేయించేసుకోవాలన్నమాట. ఇది గోల్డెన్ కలర్లో వచ్చిందాక వీటిని బాగా వేయించేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. తర్వాత వీటిని మనం ఇందులో నుంచి రిమూవ్ చేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో మనం కుక్ చేసుకున్న మటన్ ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. మీకు ముక్క ఎలా ఉడికిందో కూడా చూపిస్తాను చూడండి. చూసారండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్క అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ క్వాంటిటీ మొత్తం ఎవాపరేట్ అయిపోయిన దాకా మనం వీటిని కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చేసేది fry కాబట్టి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఆవిరైపోవాలి. చూసారా అండి, కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఆవిరైపోవడం చూస్తున్నారు కదా. నేనైతే ఈ విధంగా చేస్తానండి. మరి మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్లో తెలియజేస్తారు కదా. తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి దాకా వేస్తానండి. మీకు నెయ్యి వద్దనుకుంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. చూసారండి, కలర్ అనేది మొత్తం చేంజ్ అయిపోయింది. వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా కొంచెం ఒక టూ are three minutes ఉంటే మొత్తం వాటర్ కూడా ఆవిరైపోతాయండి. ఆయిల్ అనేది పైకి తేలిన దాకా దీన్ని మనం బాగా fry చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా అండి. తర్వాత ఇందులో ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఇందులో వేస్తున్నాను. మనం స్పైసీ స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా చేస్తున్నాం అనమాట. తర్వాత ఇందాక మనం ఆనియన్స్ వేయించేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ అవి ఇందులో వేసేసుకొని కొంచెం కారము, అదేవిధంగా కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం కారం కొంచెం తక్కువగా వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇవి వేసేసిన తర్వాత దాదాపు ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా బాగా fry చేసుకోవాలన్నమాట. కలరు ఈ విధంగా ఉంది అండి అనుకోకండి, కానీ ఈ విధంగా వేగితేనే మటన్ అనేది చాలా mutton fry అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అలా అలా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీరు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్లో తెలియజేస్తారు కదా. ఈ విధంగా చూసారండి, ముక్క కూడా మంచిగా వేగిపోయింది, చక్కగా కనపడుతుంది కదా. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే mutton fry అండి. నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారండి, చూడ్డానికి నోరు ఊరిపోతుంది కదా. మరి టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది అనమాట. ఈ టేస్ట్ చూసిన తర్వాత మీరు అసలు మర్చిపోరనమాట, అంత బాగుంటుంది. మరి నా వీడియో ఇంకా మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్టయితే అలా కామెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ రెసిపీ తోటి అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.